A I క్రియేటివిటీతో తెలివి మీరిపోతున్న సైబర్ నేరగాళ్లు. ఒక ఫ్రెంచ్ మహిళ బిలియనియర్ భర్తకు విడాకులిచ్చి హాలీవుడ్ హీరో బాయ్ ఫ్రెండ్ కావాలని నిర్ణయించుకుంది. అన్నా అనే ఫ్రెంచ్ మహిళకు బ్రాడ్ పిట్ పేరుతో ఓ ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. బ్రాడ్ పిట్ అన్న ఫోటోలపై లైక్స్ కొడుతూ కవితలతో పొగడ్తలతో అన్నాను ఇంప్రెస్ చేశాడు. ఖరీదైన హ్యాండ్ బ్యాగ్లు, నగలు గిఫ్ట్గా ఇచ్చి వాటి డెలివరీ ఫీజుల కోసం ఆమె నుంచి డబ్బులు తీసుకునేవాడు. ఒకేసారి బ్రాడ్ పిట్ తాను అనారోగ్యంతో బాధపడుతున్నట్లు చెప్పి హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఫోటోలను కూడా షేర్ చేశాడు. ఆపరేషన్ కోసం అన్నాను డబ్బులు అడిగాడు. అన్నా తన బిలీనియర్ భర్తకు విడాకులిచ్చి వచ్చిన మొత్తం భరణం ఏడు కోట్లకు పైగా బ్రాడ్ పిట్ కోసం ఖర్చు చేసింది. కానీ అసలు బ్రాడ్ పిట్ అసలే లేడని, అతను పంపిన ఫోటోలు ఏఐతో క్రియేట్ చేసినవని, తాను భారీ స్కామ్కు గురయ్యాయని తెలిసేలోపే అన్నా తన భర్త నుండి పొందిన విడాకుల భరణాన్ని మొత్తం కోల్పోయింది. ఏఐ క్రియేటివిటీతో తెలివి మీరిపోతున్న సైబర్ నేరగాళ్లు. ఒక ఫ్రెంచ్ మహిళ బిలియనియర్ భర్తకు విడాకులిచ్చి హాలీవుడ్ హీరో బాయ్ ఫ్రెండ్ కావాలని నిర్ణయించుకుంది. అన్నా అనే ఫ్రెంచ్ మహిళకు బ్రాడ్ పిట్ పేరుతో ఓ ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. బ్రాడ్ పిట్ అన్న ఫోటోలపై లైక్స్ కొడుతూ కవితలతో పొగడ్తలతో అన్నాను ఇంప్రెస్ చేశాడు. ఖరీదైన హ్యాండ్ బ్యాగ్లు, నగలు గిఫ్ట్గా ఇచ్చి వాటి డెలివరీ ఫీజుల కోసం ఆమె నుంచి డబ్బులు తీసుకునేవాడు. ఒకేసారి బ్రాడ్ పిట్ తాను అనారోగ్యంతో బాధపడుతున్నట్లు చెప్పి హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఫోటోలను కూడా షేర్ చేశాడు. ఆపరేషన్ కోసం అన్నాను డబ్బులు అడిగాడు. అన్నా తన బిలీనియర్ భర్తకు విడాకులిచ్చి వచ్చిన మొత్తం భరణం ఏడు కోట్లకు పైగా బ్రాడ్ పిట్ కోసం ఖర్చు చేసింది. కానీ అసలు బ్రాడ్ పిట్ అసలే లేడని, అతను పంపిన ఫోటోలు ఏఐతో క్రియేట్ చేసినవని, తాను భారీ స్కామ్కు గురయ్యాయని తెలిసేలోపే అన్నా తన భర్త నుండి పొందిన విడాకుల భరణాన్ని మొత్తం కోల్పోయింది.